హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Peddapur Mallanna Swamy temple, Jagtial district, Metpally mandal, Peddapur గ్రామంకి వెళ్ళామండి. చాలా సంవత్సరాలుగా వెళ్తున్నామండి ఇక్కడికి, పదిహేను సంవత్సరాలు అవుతుంది కదా. ఇక్కడ మా మిత్రుడు గోపి ఇదే గ్రామంలో ఉంటాడు.
గిడి గిడి నిహాన్, ఇగో గిటు చూడు, ఇటు చూడు నిహాన్.
మేము వెళ్ళగానే చాలా రిసీవ్ చేసుకున్నాడు. మా బాబుతోటి ఒక photo.
Very good, okay.
ఇదేనండి టెంపుల్. ఇక్కడ జాతర ప్రతి సంవత్సరం హోలీ తర్వాత ఫస్ట్ సండే రోజు bonala jathara చాలా వైభవంగా జరుగుతుంది. ఉత్తర తెలంగాణలో అతిపెద్ద bonala jathara Peddapur bonala jathara అండి. ఇది చాలా ప్రత్యేకత ఉంటుంది. ఆ రోజు చూస్తే మాత్రం, ఆ రోజు వెళ్ళలేదు కాబట్టి ఈ రోజు వెళ్ళామండి. ఈ ఊరు ప్రత్యేకత ఏంటంటే సండే రోజు ఈ ఊరు ప్రజలు ఎవరు ఏ ఒక్కరు కూడా నాన్ వెజ్ తినరట. అసలు ఈరోజు సండే రోజు అసలు ఇక్కడ ఈ ఊర్లో పెళ్ళిళ్ళే పెట్టుకోరట. చాలా గ్రేట్ అది. ఎక్కడ ఏ కమ్యూనిటీ వాళ్ళు ఏ వర్గం వాళ్ళు కొందరు తినకుండా ఉంటారు, కానీ ఊరు మొత్తం తినకపోవడం అనేది దేవుని కోసం ప్రతి ఒక్కరు ప్రతి కమ్యూనిటీ వాళ్ళు చాలా గ్రేట్ అండి. ఇది కుల మత భేదాలకు అతీతంగా ఉన్న ఈ విలేజ్ చాలా గ్రేట్ విలేజ్. బాబెత్తు బంగారం పంచామండి, సెవెన్ కేజీస్. అంటే బంగారం అంటే మీరు అనుకునే బంగారం కాదండి, ఇప్పుడు చాలా రేటు ఉంది అది. బెల్లాన్ని బంగారం అంటారు కదండి మన కాడ. పక్కనే పోషమ్మ ఉంటుందండి, పోషమ్మ గుడి. ఇక్కడ మల్లన్న దేవుని దర్శించుకున్న తర్వాత పోషమ్మ కాడ పోషమ్మ దేవుని దర్శించుకోవడం ఇక్కడ ఆనవాయితీ వస్తుంటుందండి. పక్కనే ఇక్కడ కొబ్బరికాయ కొట్టి మొక్కులు సమర్పించుకుంటున్నామండి. Thank you for watching video. Please subscribe my channel and please support me.